క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గొప్ప పండుగగా చేసుకుంటూ ఆ యొక్క జాగరణ పూజలో మనమున్నాం. ఈ సంవత్సరము పునీత మార్కు సువార్తకారుడు అందించినటువంటి ప్రభు యొక్క పునరుత్థాన అంశాలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన మృత్యుంజయుడయ్యాడంటూ మార్కు సువార్తకారుడు పదహారో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు మనకు ఆ ప్రభు యొక్క పునరుత్థాన అంశాలను గురించి వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఆ వారం సబ్బతు రోజు ముగిసింది. విశ్రాంతి దినం శనివారం సాయంత్రం దీపాలు వెలిగించే సమయానికి పూర్తి కాగా, ఇక ఆ రాత్రి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీలు ఆదివారం తెల్ల తెల్లవారక ముందే పరిమళ ద్రవ్యాలను, సుగంధ ద్రవ్యాలను తీసుకొని ప్రభుదేహాన్ని అభిషేకించడానికి వాళ్ళు బయలుదేరారు. ప్రభువు శుక్రవారం మూడు గంటల సమయంలో శిలువ మీద ప్రాణత్యాగం చేసి మానవాళి రక్షణార్థం మరణించగా, ఆ సాయంత్రం ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలను పూసి, పెద్ద సమయం వాళ్లకు దొరకలేదు కాబట్టి వాళ్ళు త్వర త్వరగా ఆయన దేహాన్ని సిద్ధపరచి మరలా విశ్రాంతి దినం మొదలయ్యే లోపే వాళ్ళు ఆయన దేహాన్ని భూస్థాపితం చేశారు. అయితే వాళ్ళు విశ్రాంతి దినం కాబట్టి శనివారం ఆ విధంగానే ప్రభుదేహాన్ని సమాధిలో ఉంచి ఆదివారం ఉదయం తెల్ల తెల్లవారక ముందే ఇంకా చీకటిగా ఉండగానే ప్రభు యొక్క దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయడానికి, ఆయన దేహాన్ని అభిషేకించడానికి వచ్చినట్లుగా మార్కు సువార్తకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆదివారం ఆ వారంలో మొదటి రోజు ఇంకా సూర్యుడు అప్పుడప్పుడే ప్రకాశిస్తూ సూర్యోదయం అవుతూ ఉన్నటువంటి ఆ సమయంలో సమాధి దగ్గరకు స్త్రీలు వచ్చినట్లుగా మనకు తెలియచేశాడు. వారెవరంటే మగ్దల మరియమ్మ, యాకోబు తల్లి మరియమ్మ, సలోమియమ్మ. ఈ ముగ్గురు స్త్రీలు కూడా ప్రభు దేహానికి లేపనాలు పూయడానికి వచ్చారు. ఈ సందర్భం మనం గమనించినప్పుడు మార్కు సువార్తకారుడు మనకు తెలియపరిచినటువంటి పద్నాలుగో అధ్యాయం మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూసినప్పుడు, బెతానియా గ్రామంలో కుష్ఠరోగి అయినటువంటి సిమియోను ఇంటిలో ప్రభు భోజనానికి కూర్చున్నప్పుడు ఒక స్త్రీ విలువైన పరిమళ ద్రవ్యాలను పాత్రలో తెచ్చి ఆయన శిరస్సుపై పోసి ఆయన శిరస్సును అభిషేకించింది. అది చూచిన కొందరు, ఈ వృధా ప్రయాస ఎందుకు? నీవు ఇంత విలువైనటువంటి ఈ పరిమళ ద్రవ్యాలను ఎందుకు వృధా చేశావు? వీటిని మూడు వందల దీనారాలకు అమ్మి పేదలకు దానం చేయవచ్చు కదా అని ఆమెను నిందించారు. యేసు అది గ్రహించి వారితో, ఈమెను మీరేలా బాధిస్తున్నారు? నా పట్ల ఈమె మంచి పనే చేసింది. పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, వారికి మీ ఇష్టం వచ్చినప్పుడల్లా సహాయం చేయవచ్చు, కానీ నేను మీతో ఎల్లప్పుడూ ఉండను అని చెప్పి ఆమె తన శక్తి కొలది నన్ను భూస్థాపనార్థము నా శరీరమును ముందుగానే పరిమళముతో అభిషేకించింది అని చెప్పి ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆమె ప్రభు యొక్క శిరస్సును పరిమళ ద్రవ్యాలతో అభిషేకించడం ఒక రాజును ఏ విధంగా అభిషేకిస్తారో ఆ రీతిగా ఆమె ప్రభువుని మరణానికి సంసిద్ధపరిచింది. ఆయన దేహాన్ని మరణానికి అభిషేకించిందన్న విషయాన్ని ప్రభు తెలియచేశాడు. మనం మార్కు సువార్తను మనం చూసినప్పుడు రాజులను అభిషేకించే రీతిలో ఈ స్త్రీ ప్రభుని అభిషేకించడం అతని రాజరికాన్ని సూచించింది. అతడే మెస్సయ్య, దేవుడు ఎన్నుకున్నవాడు, రాజులకు రారాజు. అందుకే పిలాతు ఎదుట యేసు పదిహేనో అధ్యాయం రెండవ వచనంలో, తొమ్మిదవ వచనంలో, పన్నెండవ వచనంలో తన రాజరికాన్ని వెల్లడి చేశాడు. సైనికులు యేసు ప్రభువుని హేళన చేస్తూ పదిహేనో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తుని యొక్క రాజరికాన్ని వాళ్ళు ప్రశ్నించారు. అదే రీతిలో యేసుక్రీస్తు యూదుల రాజు అంటూ ఒక పలకను సంసిద్ధపరచి దానిని ఆయన శిలువ మీద వాళ్ళు కట్టారు. అదే రీతిలో చివరిగా యేసుక్రీస్తుని హేళన చేస్తూ, నీవు యూదుల రాజువు కదా, ఈ శిలువ మీద నుంచి దిగిరా, నీవు మెస్సయ్యవని మేము నమ్ముతామంటూ పరిసయ్యులు, పెద్దలు, ప్రధానార్చకులు యేసు ప్రభుని హేళన చేశారు. పదిహేనో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఈ అంశాన్ని మనం చూస్తున్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు యూదుల రాజు అన్న అంశాన్ని హేళన చేస్తూ ప్రభువుని వాళ్ళు అవమానించారు. కానీ ఆ స్త్రీ మాత్రం యేసుక్రీస్తువే రాజని ప్రకటిస్తూ ఆయన శిరస్సుని పరిమళ ద్రవ్యాలతో అభిషేకించింది. పూర్వం దావీదు మహారాజును ఏ విధంగా సమూయేలు ప్రవక్త శిరముపై క్రిస్మ తైలాన్ని పోసి అభిషేకించాడో అదే రీతిలో ఈ స్త్రీ కూడా ప్రభువుని తన రాజరికాన్ని వెల్లడి చేస్తూ అభిషేకించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీలు సమాధి వద్దకు వెళ్ళి ప్రభు దేహాన్ని లేపనాలు పూయడానికి ప్రయత్నించడానికి వెళ్ళినప్పుడు అప్పటికే అక్కడ సమాధి రాయి డొల్లించబడి ఉండడం చూచి వాళ్ళు కంగారు పడ్డారు. వాళ్ళు వెళుతూ ఈ విధంగా అనుకుంటూ ఉన్నారు, ఆ పెద్ద రాయిని డొర్లించడానికి ఎవరు మనకు సహాయపడతారు? ఈ రీతిగా వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళి అప్పటికే ఆ రాయి అక్కడ డొర్లించబడి ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇక్కడ మానవులు డొర్లించలేని, మానవులు తప్పించుకోలేని గొప్ప పెద్ద బండరాయి ఏమిటి అని అంటే మన మరణమే. మనం బలహీనులమై దేవుని ధిక్కరిస్తూ గర్వంతో పాపంలో పడి అనేక సార్లు మనము పాపానికి బానిసలమవుతూ మరణం పాలైనటువంటి స్థితిలో బ్రతుకుతూ ఉన్నాం. ఈ భారమైన తొలగించలేని బండరాయి వంటి ఈ అవమానకరమైన ఈ మరణాన్ని మన నుండి ఎవరు తొలగిస్తారు అని ఆ స్త్రీలు చెప్పుకుంటూ వెళ్ళారు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే ఆ బండరాయి డొర్లించబడి ఉండడం చూచి వాళ్ళు ఆశ్చర్యపోయారు. దేవుడే ఆ బండరాయిని మన నుండి తొలగించాడు. మనం పాపం చేసి పాప ఫలితంగా మరణానికి గురి అయి అవమానకరమైన స్థితిలో నశించిపోతూ ఉన్న మనంతటికి మనము డొర్లించలేని మహాబండరాయిగా కనపడిన ఈ పాపాన్ని, ఈ మరణాన్ని మన నుండి తీసివేయడానికి, మన నుండి పారద్రోలడానికే, మన నుండి దానిని దొర్లించి వేయడానికే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్న సత్యాన్ని మార్కు సువార్తకారుడు ఇక్కడ మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. వారు సమాధిలోనికి పోగా తెల్లని వస్త్రాలు ధరించి ప్రభు శరీరమును ఉంచిన కుడి ప్రక్కన కూర్చొని ఉన్న ఒక వ్యక్తిని వారు చూచారు. పవిత్ర గ్రంథంలో తెల్లని వస్త్రాలు ధరించిన వ్యక్తి అనగా దేవుడే. దేవుడు మాత్రమే మహిమతో కూడినటువంటి తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా మనం చూస్తాం. తాబోరు పర్వతం మీద యేసుక్రీస్తు తెల్లని వస్త్రాలు ధరించి శిష్యులకు కనిపించడం, ఆయన మహిమలో కనిపించడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక యువకుడు తెల్లని వస్త్రాలు ధరించి ప్రభు దేహమును ఉంచిన కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు అని మనకు చెప్పాడు. కానీ నిజానికి ఈ తెల్లని వస్త్రాలు ధరించిన యువకుడు ఎవరో కాదు, దేవుడే. అనగా యేసుక్రీస్తు మరణాన్ని జయించి మృత్యుంజయుడయ్యాడని, పునరుత్థానుడయ్యాడని ఈ ప్రపంచానికి వెల్లడి చేసింది దేవుడేనన్న సత్యాన్ని మనం గుర్తించాలి. మనకు సువార్తకారుడు వీళ్ళు ఏ సమయంలో సమాధి వద్దకు వెళ్ళారో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వారు తెల్లవారిన సమయంలో అప్పుడే సూర్యుడు ప్రకాశిస్తూ బయటకు వస్తున్నటువంటి సమయంలో వాళ్ళు ప్రభు యొక్క సమాధి దగ్గరకు వెళ్ళినట్లుగా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ వాడబడినటువంటి ఈ గ్రీకు పదాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే వారు అప్పుడు వెళ్ళారు అన్న భావాన్ని మనం గ్రహించకూడదు. గ్రీకు పదం మనకు చెబుతున్న అర్థం ఏమిటి అని అంటే, మనం కూడా ఆ స్త్రీలలో ఉన్నట్లుగా, ఆ స్త్రీలతో మనం కూడా సాక్షులుగా నిలబడినట్లుగా, మనం కూడా అక్కడే ఆ సమాధి దగ్గర స్త్రీలతో ఉండి ప్రభు పునరుత్థానమైనటువంటి ఆ ఖాళీ సమాధిని చూచినట్లుగా, ఆ ఖాళీ సమాధికి స్త్రీలు ఏ విధంగా సాక్షులయ్యారో అదేవిధంగా మనం కూడా సాక్షులమై ఈనాడు ఉంటున్నట్లుగా గ్రీకు పదం మనకు వెల్లడి చేస్తూ ఉంది. అనగా ఆనాడు ఆ స్త్రీలకు ఆ అనుభవం దొరికింది అన్నట్లుగా కాకుండా ఆ స్త్రీలతో కలిసి మనం కూడా ఇప్పుడు అదే అనుభవాన్ని పొందుతున్నామన్నట్లు ఈ గ్రీకు పదం మనకు వెల్లడి చేస్తూ ఉంది. అనగా మార్కు సువార్తకారుని ఉద్దేశ్యం ఒకటే, ఈ ఖాళీ సమాధి, అక్కడ కనిపించినటువంటి ఆ యవ్వనస్తుడు తెల్లని వస్త్రాలతో ప్రకాశిస్తూ వారికి దర్శనమిచ్చినటువంటి ఆ సంఘటన, ఇవన్నీ కూడా స్త్రీలకు అప్పుడెప్పుడో జరిగిన సంఘటనలు కాదు. వారితో కలిసి ఇప్పుడు మనం కూడా పొందుతున్నటువంటి అనుభూతిలాగా మార్కు సువార్తకారుడు మనకు వెల్లడి చేశాడు. ఇక్కడ ఆ ఆశ్చర్యపోయినటువంటి ఆ స్త్రీలతో ఆ యవ్వనస్తుడు చెప్పిన మాట ఏమిటి అని అంటే, మీరు భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన పునరుత్థానుడయ్యాడు, ఇక్కడ లేడు, వచ్చి ఆయన ఉంచిన స్థలమును చూడండి. మీరు వెళ్ళి పేతురునకు తక్కిన శిష్యులకు ఆయన మీకంటే ముందు గలిలయకు వెళ్ళుచున్నాడు, తాను చెప్పినట్లు మీరు ఆయనను అచట చూచెదరు అని చెప్పాడు. అనగా ఇక్కడ ఆ తెల్లని వస్త్రాలు ధరించిన యవనస్తుడు ఆ స్త్రీలకు చెప్పాడు అన్నట్టుగా కాకుండా మార్కు సువార్తకారుడు గ్రీకు పదంలో వాడబడినటువంటి ఆ పదాన్ని సరిగా అర్థం చేసుకుంటే ఆ మాటలు, ఆ సందేశం ఒక స్త్రీలకు అప్పుడు చెప్పబడినవే కాదు, ఆ స్త్రీలకు అదేవిధంగా ఇప్పుడు ఉన్న మన అందరికీ అదే సందేశాన్ని ఇప్పుడు కూడా వాస్తవ సమయంలో, వాస్తవ కాలములో మనకి అందిస్తున్నట్లుగా మార్కు సువార్తకారుడు మనకు తెలియచేశాడు. కాబట్టి ఆ తెల్లని వస్త్రాలు ధరించిన ఆ వ్యక్తి ఇచ్చినటువంటి ఆ సందేశం అప్పుడు ఆ స్త్రీలకు మాత్రమే కాదు, ఇప్పుడు మనందరికీ కూడా వర్తిస్తుంది. ఆ రీతిగానే ఆ గ్రీకు పదము మనకి వినియోగిస్తూ మనకి కూడా ఈ సందేశాన్ని ఇస్తున్నట్లుగా మార్కు సువార్తకారుడు మనల్ని కూడా ఆ స్త్రీల వలె సాక్షులుగా నిలబెడుతూ ఈ సందేశాన్ని మనకు వెల్లడి చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీరు భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన పునరుత్థానుడయ్యాడు, ఇక్కడ లేడు. చూడండి, ఈ ఖాళీ సమాధిని చూడండి, అతను ఉంచిన స్థలం చూడండి, అది ఖాళీగా ఉండి ఈ ప్రపంచానికి పునరుత్థానుడైన క్రీస్తుకు సాక్షిగా నిలబడింది. పేతురుకు తక్కిన శిష్యులకు ఆయన మీకంటే ముందు గలిలయాకు వెళ్ళుచున్నాడు, తాను చెప్పినట్లు మీరు ఆయనను అచ్చట చూచెదరు అని చెప్పుడు అని ఆ యవనస్తుడు తెలియచేశాడు. ఇక్కడ ఈ సందేశం మనం జరుపుకొనుచున్న క్రీస్తుని పునరుత్థాన మహోత్సవానికి హృదయం లాంటిది, గుండెకాయ లాంటి ఈ సందేశాన్ని ఈనాడు మార్కు సువార్తకారుడు మనకు అందిస్తూ ఉన్నాడు. మీరు వెళ్ళి ప్రకటించండి అన్నాడు. ఏమి ప్రకటించాలి? ఇదిగో సమాధి ఖాళీ చేయబడిందని ప్రకటించండి. ఇక్కడ ఈ సందేశాన్ని ప్రకటించవలసినటువంటిది ఎవరికి? ప్రభు శిష్యులకు. వారిలో పేతురు వారి తరపున మాట్లాడే వ్యక్తిగా మనకు మార్కు సువార్తలో కనిపిస్తాడు. యేసుక్రీస్తు గలిలయలో వీరికి దర్శనమివ్వడం ఏమిటి? దీని భావం యేసుక్రీస్తు తన మూడు సంవత్సరాల బహిరంగ జీవితంలో సువార్తను గలిలయను కేంద్రంగా చేసుకొని బోధించాడు. పదహారో అధ్యాయం ఏడో వచనం ఈ విషయాన్ని మనకు వెల్లడి చేస్తూ ఉంది. కాబట్టి ఇక క్రీస్తుని మనము దర్శించుకోవాలి అంటే, ఆయన అర్థం చేసుకోవాలంటే, ఆయనను మనం అనుసరించాలంటే మనము గలిలయకు వెళ్ళాలి. అనగా గలిలయలో యేసుక్రీస్తు చేసిన బోధలను, ఆయన చేసిన అద్భుతాలను మనము స్వీకరించి గలిలయలో ఆయన చేసిన బహిరంగ జీవితం, ఆయన చేసిన బహిరంగ సువార్తలను, అద్భుతాలను, ఆయన జీవితాన్ని మనము స్వీకరించి ఆ విధంగా మనం క్రీస్తుని అర్థం చేసుకోవాలన్న సత్యాన్ని ఆ తెల్లని వస్త్రాలతో దర్శనమిచ్చిన యవనస్తుడు తెలియజేశాడు. యేసుక్రీస్తు పాస్క్వా విందులో పాల్గొన్నప్పుడు జకరియా ప్రవక్త చెప్పినటువంటి ప్రవచనాన్ని తన శిష్యులకు గుర్తు చేశాడు. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం చూసినప్పుడు, నేను గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలన్నీయు చెల్లాచెదురగును అని జకరియా ప్రవక్త చెప్పినటువంటి ప్రవచనాన్ని యేసుక్రీస్తు తన శిష్యులకు గుర్తు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జకరియా తన యొక్క గ్రంథంలో పదమూడో అధ్యాయం ఏడో వచనంలో ఈ విషయాన్ని తెలియచేశాడు. ఇక్కడ యేసుక్రీస్తు గొర్రెల కాపరి, ఆయన శిష్యులందరూ కూడా గొర్రెలు. ఈనాడు యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. ఆ విధంగా గొర్రెల కాపరి కొట్టబడ్డాడు, గొర్రెలన్నీ కూడా చెల్లాచెదురయ్యాయి. కానీ ఈనాడు యేసుక్రీస్తు ఆ మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడు. తాను వాగ్దానము చేసినట్లు మరణాన్ని అతడు జయించాడు. కాబట్టి పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూసినప్పుడు, కానీ నేను సజీవుడిగా లేపబడిన పిమ్మట మీకంటే ముందు గలిలయా సీమకు వెళ్ళెదనని ప్రభు చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు పునరుత్థానుడై తన శిష్యులను గలిలయాకు రమ్మంటూ ఉన్నాడు. ఒక గొర్రెల కాపరి ఏ విధంగా గొర్రెల కంటే ముందు నడిచి గొర్రెలను నడిపిస్తాడో అదే రీతిలో యేసుక్రీస్తు, ఆ పునరుత్థాన క్రీస్తు ఈనాడు చెదరిపోయిన గొర్రెలను తన శిలువ మరణం చేత చెల్లాచెదరైనటువంటి గొర్రెలను మరలా ఐక్యపరుస్తూ తన పునరుత్థానము తరువాత గొర్రెల కంటే ముందు నడిచినటువంటి యేసుక్రీస్తు ఆయన గలిలయాకు వెళ్ళి అక్కడ తన గొర్రెలను కలుసుకుంటానని చెప్పి వాటిని నడిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. స్త్రీలు ఖాళీ సమాధిని చూచారు. ఆ రోజు తెలతెలవారక ముందే సమాధి దగ్గరకు వచ్చారు. ఆ స్త్రీలు పెద్ద బండరాయి డొర్లించబడి ఉండడం చూశారు. లోపలికి వెళ్ళి తెల్లని వస్త్రాలు ధరించినటువంటి ఒక యవనస్తుడిని చూచారు. ఆ యవనస్తుడు మీరు వెళ్ళి ప్రకటించమని వారికి ఆజ్ఞనిచ్చాడు. కానీ వారు అక్కడ నుంచి పారిపోయి భయంతో ఈ విషయం గురించి ఎక్కడా ప్రస్తావించకుండా ఉండిపోయినట్లుగా మనకి సువార్తకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. పదహారవ అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఈ ముగ్గురు స్త్రీలు వారికి చెప్పబడినటువంటి ఆ తెల్లని వస్త్రాలతో ప్రకాశించేటటువంటి యవ్వనస్తుని యొక్క సందేశాన్ని ఏ విధంగానో పట్టించుకోలేదు. భయపడి ఈ సందేశాన్ని, అనగా క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థాన సత్యాన్ని ప్రకటించడానికి వాళ్ళు భయపడి మౌనంగా ఉండిపోయారు. మనం పూర్వ నిబంధనలో ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం మనం చూసినప్పుడు, సింధూరపు వృక్షం కింద మమ్రే వద్ద అబ్రహాము ముగ్గురు దేవదూతలకు విందు చేసి ఆ దారిని పోతున్న వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత మరలా మేము ఇదే సమయానికి ఇక్కడకు వస్తాము, మేము వచ్చేసరికి నీ భార్య సారా గర్భం ధరించి ఉంటుంది, ఒక కుమారుని కంటుందని చెప్పి వాళ్ళు వాగ్దానం చేశారు. అయితే తలుపు చాటునున్నటువంటి సారా తొంభై సంవత్సరాలు ఈ ప్రాయంలో నేను గర్భం ధరించుట ఏమిటి, కుమారుణ్ణి కనడం ఏమిటి అని చెప్పి అవిశ్వాసంతో నవ్వుకుంది. అందుకు ఆ ముగ్గురు ఆమెను నువ్వెందుకు నవ్వావు అని చెప్పి అడిగినప్పుడు భయంతో ఆమె నేను నవ్వలేదని చెప్పి బొంకింది. పద్దెనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తాం.
సారా భయంతో నేను నవ్వలేదని చెప్పి అబద్ధం చెప్పి ఏ విధంగా అయితే తప్పించుకో చూసిందో, అదే రీతిలో ఈ ముగ్గురు స్త్రీలు కూడా భయంతో ప్రభు యొక్క పునరుత్థాన సందేశాన్ని ప్రకటించడానికి భయపడిపోయారు. ఈ విధంగా భయపడిపోయి వాళ్ళు ప్రభు యొక్క పునరుత్థాన సందేశాన్ని విశ్వసించి ప్రకటించడానికి ముందుకు రాకపోవడం చూసినప్పుడు అక్కడ ఉన్నది నిజంగా సజీవుడైన దేవుడేనన్న సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం. తన రాయి వలె మారిపోయినటువంటి సారా గర్భాన్ని దేవుడు ఫలింపజేసి గొప్ప మహాజాతిని ఆమె గర్భం నుండి ఉద్భవించేలా చేశాడు. రాయి వంటి సారా గర్భం నుండి గొప్ప జీవాన్ని తీసుకుని వచ్చాడు. అదే రీతిలో మనం ఖాళీ సమాధిని చూచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించిన యవనస్తుడు యేసుక్రీస్తుని యొక్క పునరుత్థానాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన పునరుత్థానుడయ్యాడు, మీకంటే ముందు గలిలయకు వెళతాడు అని ప్రకటించాడు. ఈ రెండు అంశాలలో అటు ఆది కాండములోను ఇటు మార్కు మనకు అందించినటువంటి ప్రభు యొక్క పునరుత్థాన అంశంలోనూ దేవుని యొక్క ఉనికిని మనం స్పష్టంగా చూడగలుగుతాము. మన అనుదిన జీవితంలో క్రీస్తుని యొక్క శిలువ మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని మనం చూసినప్పుడు దేవుడు ఎంత అద్భుతమైన రీతిలో మనతో ఉన్నాడో, ఆయన ఏ విధంగా మన ముందు నడిచి మన జీవితాలను నడిపిస్తున్నాడో మనం ఇక్కడ స్పష్టంగా గ్రహించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తు ప్రభు తన శ్రమల మరణ పునరుత్థానాల చేత మనల్నందరినీ నిత్య జీవంతో నింపుతూ ఉన్నాడు. ఆయన మనందరినీ పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పరలోక తండ్రికి వారసులుగా మనల్ని మార్చడానికే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తాను మరణాన్ని జయించి మృత్యుంజయుడై మనందరినీ ఆ జీవంతో నింపడానికే గలిలయకు వెళ్ళమని మనల్ని కోరుతూ ఉన్నాడు. మనకంటే ముందు నడిచి మనల్ని గలిలయకు చేరుస్తాడు ప్రభు. మనం గలిలయకు చేరుకొని అక్కడ ప్రభు చేసినటువంటి బోధలను, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆయన జీవితం మొత్తాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన వలె మనం కూడా జీవించి ఆయన సాధించినటువంటి, ఆయన మనకిచ్చేటటువంటి ఆ నిత్య జీవాన్ని, ఆ పునరుత్థానపు ఆశీర్వాదాలను నిండుగా పొందుకుందాం. ఆ చల్లని ప్రభు తన నిత్య జీవంతో, పునరుత్థానపు ఆశీర్వాదంతో, తాను సాధించిన ఆ విజయంతో మనల్ని నింపి మనల్ని మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.